డాక్టర్లు హాస్పిటల్ వ్యవహారం అట్లా ఉంటుంది.
అవును.
వాళ్ళ డబ్బుల కోసం వాడు చెప్పే చెప్తుంటాడు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. 64వ శ్లోకం. రాగద్వేష విముక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవైశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. 65. ప్రసాదే సర్వదుఃఖానాం హనిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధిః పర్యపతిష్టతే. రాగద్వేషములు లేకుండా తన స్వాధీనములో మనస్సు ఇంద్రియములు ఉన్న మానవుడు బయట ప్రపంచంలో తిరుగుతున్నా, బయట ప్రపంచంలో ఉన్న సుఖములు అనుభవిస్తున్నా తాను మాత్రం పరమశాంతంగా ఉంటాడు. అటువంటి శాంతిని పొందిన మానవుడికి దుఃఖములు అంటూ ఏమీ ఉండవు. అతడి చిత్తము ప్రశాంతంగా ఉంటుంది. అతడి బుద్ధి ఎల్లప్పుడూ పరమాత్మయందే లగ్నం అయి ఉంటుంది. మనస్సులో రాగద్వేషములు లేనివాడు, ఇంద్రియ నిగ్రహము మనోనిగ్రహము కలవాడు పరమశాంతిని పొందుతాడు. అతడి మనస్సు ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంటుంది. అటువంటి వాడు బయట ప్రపంచంలో తిరుగుతున్నా అతడి మనస్సు ఎటువంటి వికారములకు లోను కాదు, విషయ వాంఛలలో లగ్నం కాదు, దేనిలోనూ ఎటువంటి సంగమము పెట్టుకోడు. అతడి శరీరం అనే రథం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నడుస్తుంది. దీనికంతా మూల కారణం అతని మనసు. ఇంద్రియములు రాగద్వేషములను వదిలిపెట్టి అతని స్వాధీనంలో ఉండటమే. కానీ ప్రపంచంలో ఎక్కువ మంది ఇంద్రియములకు మనసుకు దాసులై తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటారు.
ఇంద్రియములను మనస్సును స్వాధీనంలో ఉంచుకుంటే కలిగే ఫలితం దుఃఖరాహిత్యము, పరమశాంతి, పరమానంద ప్రాప్తి, సర్వ దుఃఖానాం అని అన్నారు. అంటే ఏదో ఒక దుఃఖం కాకుండా సకల దుఃఖాలు నశించిపోతాయి. ఎప్పుడైతే సకల దుఃఖాలు నశిస్తాయో అప్పుడు అతడి బుద్ధి స్థిరంగా ఉంటుంది. అతని మనస్సు ఆత్మయందు లీనం అవుతుంది. అప్పుడు కలిగేదే పరమానందము, బ్రహ్మానందము, శాశ్వత సుఖము, పరమశాంతి. ఇప్పుడు ఈ విషయాలను కాస్త లోతుగా పరిశీలిద్దాము. కిందటి శ్లోకములలో చెప్పబడిన పతనావస్థకు కారణం ఏమిటి? మొట్టమొదట చూడండి, ప్రాపంచిక విషయముల గురించి, విషయ వాంఛల గురించి ఆలోచించటం ఈ స్థితి నుంచి పతనావస్థకు అంచెలంచెలుగా చేరుకున్నాడు మానవుడు. కానీ మొట్టమొదట అంటే ప్రాపంచిక విషయముల గురించి ఆలోచించేటప్పుడు చిన్న జాగ్రత్త తీసుకుని ఉంటే ఈ పతనావస్థ దారి దాపురించదు అని భగవానుడు అంటున్నాడు. అదేమిటంటే ప్రాపంచిక విషయములు, కామ వాంఛలు, విషయ వాంఛలు మానవులను ప్రలోభ పెడతాయి. అది సహజం. ఆ ప్రలోభాలు వచ్చినప్పుడు మానవుడు బుద్ధిని ఉపయోగించి ఆలోచించాలి. ఇది నాకు ఇష్టం, అది నాకు ఇష్టం లేదు, ఇది నాకు చాలా ఇష్టం అనే ఆలోచనలను అదుపులో పెట్టుకోవాలి. ఈ వస్తువు మనకు ఉపయోగపడుతుందా లేదా అన్న విషయం బుద్ధితో ఆలోచించాలి. దానికి మనస్సును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. అప్పుడు బయట ఉన్న ప్రాపంచిక విషయంలో మనలను ఎంత ప్రలోభ పెట్టినా దానికి వసులము కాము. చిరునవ్వుతో చూస్తూ ఉంటాము. కానీ మనశ్శాంతిని కోల్పోయి అది కావాలి ఇది వద్దు అనే ద్వంద్వాలకు అతీతంగా ఉంటాము. రాగము అంటే ఇది నాకు సంతోషాన్ని ఇస్తుంది అనే భావన, ఇది నాకు చాలా ఇష్టం అనే భావన. ద్వేషము అంటే ఇది నాకు ఇష్టం లేదు, దీని వలన నాకు ఎటువంటి సంతోషము కలుగదు, పైగా దుఃఖం వస్తుంది, కాబట్టి ఇదంటే నాకు ద్వేషము అనే భావన. ఈ రెండు చెడ్డవే.
ఇవి దూరంగా పెడితే మనశ్శాంతి దానంతట అదే కలుగుతుంది. ఎవరైతే రాగద్వేషములకు లోను కాకుండా మనసును బుద్ధిని అదుపులో పెట్టుకొని ఉంటాడో అటువంటి వాడు ప్రాపంచిక విషయములలో మునిగి తేలుతున్న వాటిని అంటకుండా, వాటితో ఎటువంటి సంగమము లేకుండా ప్రశాంతంగా ఉంటాడు. తామరాకు మీద నీటి బొట్టు వలె అటూ ఇటూ తిరుగుతుంటాడు, కానీ దేనికి అంటుకోడు. అటువంటి వాడి ఇంద్రియములు మనస్సు అతని స్వాధీనంలో ఉంటాయి. అతడు చెప్పినట్టు నడుచుకుంటాయి. స్వామీజీ అంటే అర్థం ఇదే. ఎవరైతే మన మనస్సును ఇంద్రియములను తన వశంలో ఉంచుకుంటాడో వాటికి తానే యజమాని అంటే స్వామి అవుతాడో ఆయనే స్వామీజీ. అంతేకాని సిల్కు కషాయాలు కట్టుకొని విలాసవంతమైన ఆశ్రమాలలో ఉండేవాళ్ళు కాదు. ఇంకా రెండవ శ్లోకంలో ఈ ప్రసన్నత అంటే మనశ్శాంతి ఎలా ఉంటుంది అంటే సకల దుఃఖములను నాశనము చేస్తుంది. మనలో అడ్డదిడ్డంగా చెలరేగే ఆలోచనలు మన ప్రశాంతతను నాశనం చేస్తే ఈ ప్రసన్నత.